Welcome to Prajaa T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రభాకరు, నా భార్య, నా పిల్లలు. మా నాన్నకి సరిగ్గా కళ్ళు కనబడే సైట్ ఉంది మా నాన్నకి. నా బిడ్డకి పదకొండు సంవత్సరాల నుంచి ఆటిజం ఉందండి. పదకొండు సంవత్సరాల నుంచి ఆటిజం ఉంది, శ్వాసకోశ వ్యాధులు ఉన్నాయి. మా ఇంటి ఎదురుగా దెబ్బలు పోస్తాం, దెబ్బలు ఎత్తామన్న గొడవ. ఇంటిల్లి పాది మా మీద దాడి చేస్తారు అందరూ. పది మంది పదిహేను మంది వచ్చి దాడి చేస్తారు, కర్రలతో కత్తులతో దాడి చేస్తారు. వంటి పేరేంటి?
ఆములూరు
ఆములూరు కోటయ్య, ఆములూరు సుజాతమ్మ, ఆములూరు శ్రీనివాసు, ఆములూరు సుమతి, ఆములూరు జనమ్మ, ఆములూరు బాలాజీ, ఆములూరు చెంచయ్య, ఆములూరు మంగమ్మ.
శ్రీనివాసులు, సుమతి, జనమ్మ, బాలాజీ, మంగమ్మ,
వెంకటకృష్ణారెడ్డి దగ్గర ఉండి అన్ని చేస్తున్నాను. ఇదంతా ఈ ఊరు పెద్ద మనిషిగా ఉండి ఓట్లు కావాలి, నాకు జనాలు బలగం కావాలంటే న్యాయం చేయకపోయినా పర్లేదు, కానీ వాళ్ళకి ఓట్లు కావాలి, వాళ్ళకి జనాలు బలగం కావాలి. మేము ఓట్లు వేసినా మేము వేయాలని, మేము ప్రజాస్వామ్యంలో మేము ఓట్లు వేయలేదా? వాళ్ళొక్కరే ఓట్లు వేసారా? మేము వేయలేదా ఓట్లు? నా భార్య నేను వేయలేదా? నా భార్య నేను వేసాం, నా తండ్రి వేసాడు, మా నా వాళ్ళంతా ఓట్లు వేసి ఉంటారు కదా. వాళ్ళకి ఓట్లు కావాలా, వాళ్ళు రౌడీయిజం కావాలా? మేము ఏ ప్రమాదం నా బిడ్డకి నా భార్యకి, నేను ఊర్లో ఉండండి, నేను ఎక్కడో విజయవాడలో జాబ్ చేస్తాను, అదే హోటల్లో జాబ్ చేస్తాను నేను. అయితే నా బిడ్డ నా భార్య ఉంటారు, వాళ్ళకి ఏ ప్రమాదం చిన్న ప్రమాదం జరిగినా దీనికి మొత్తం వాళ్ళే కారణం. అది వెంకట కృష్ణారెడ్డి కారణం. వెంకట కృష్ణారెడ్డి దగ్గరుండి దౌర్జన్యం చేపిస్తున్నాడు అంత.
రాజనాల రాజనాల వెంకటకృష్ణయ్య.
వెంకట కృష్ణారెడ్డి మీద కూడా నేను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. Already three town already police station, Kota police station complaint ఇచ్చానండి. నేను సి నేను ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాను, నేను ఏసీపీ గారి దగ్గరికి వెళ్తాను, తిరుపతి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాను. ఇది నాకు న్యాయం చేయి జరగకపోతే అది ఇది మాత్రం మీరు మీడియా వాళ్ళు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ ద్వారా మాకు న్యాయం చేయించండి.